సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో రాష్ట్ర రాజకీయాలు వేడెక్కాయి. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సారథ్యంలోని అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే పలు లోక్సభ, అసెంబ్లీ స్థానాలకి కొత్త ఇన్ఛార్జీలను ప్రకటిస్తూ దూకుడు మీద ఉంది. సీట్ల పంపకాలు, అభ్యర్థుల ఎంపిక మీద తెలుగుదేశం, జనసేన పార్టీలు సాగిస్తున్న కసరత్తు కూడా దాదాపుగా ముగింపు దశకు చేరుకుంది. ఎన్నికల షెడ్యూల్ వెలువడిన తర్వాతే ఈ జాబితాను విడుదల చేయాలనే ఆలోచనలు ఉన్నాయి. దీనికి సమాంతరంగా ఎన్నికల ఉమ్మడి మేనిఫెస్టోను కూడా ఈ రెండు పార్టీలు ఖరారు చేశాయి. ఉమ్మడి మేనిఫెస్టోలో పొందుపరచాల్సిన హామీల మీద తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు, జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ రీసెంట్గా సమావేశమయ్యారు. చంద్రబాబు ఉండవల్లి నివాసంలో ఈ భేటీ జరిగింది. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మాజీ మంత్రి నారా లోకేష్, జనసేన రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ నాదెండ్ల మనోహర్, కొందరు సీనియర్ నేతలు ఈ సమావేశంలో పాల్గొన్నారు. సుమారు నాలుగు గంటల పాటు ఈ భేటీ కొనసాగింది. ఈ సందర్భంగా పలు అంశాల మీద టీడీపీ, జనసేన అగ్రనాయకత్వం మధ్య ఏకాభిప్రాయం కుదిరింది. మొత్తంగా పన్నెండు అంశాలతో కూడిన ఎన్నికల మేనిఫెస్టోకి తుది రూపాన్ని ఇచ్చారు. వీలైనంత త్వరగా దాన్ని జాయింట్ ప్రెస్ కాన్ఫరెన్స్లో విడుదల చేయాలని ప్రాథమికంగా నిర్ణయించారు. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ ఆరు గ్యారంటీలను ప్రకటించిన సంగతి తెలిసిందే. తల్లికి వందనం పేరుతో కుటుంబంలో ఎంతోమంది పిల్లలుంటే అంతమందికి ప్రతి సంవత్సరం పదిహేను వేల రూపాయలు తల్లుల అకౌంట్లో జమ చేయడం, మహిళలందరికీ ఏపీఎస్సిటీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని అమలు చేస్తామని వెల్లడించింది. దీపం పథకం కింద ప్రతి కుటుంబానికి ఏడాదికి మూడు వంట గ్యాస్ సిలిండర్లను ఉచితంగా మంజూరు చేయడం, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి ఆడబిడ్డ నిధి కింద ఒక వెయ్యి ఐదు వందల రూపాయలు అందించడం, అన్నదాత పథకం కింద రైతులందరికీ ఏడాదికి ఇరవై వేల రూపాయలు అందిస్తామని టీడీపీ గతంలో ప్రకటించింది. అలాగే యువగళం కింద ప్రతి నిరుద్యోగికి మూడు వేల రూపాయల ఆర్థిక సాయం, ఇంటింటికి కుళాయి ద్వారా మంచినీటి సరఫరా చేస్తామంటూ ఇదివరకే ప్రకటించింది టీడీపీ. వాటన్నింటినీ కూడా ఉమ్మడి మేనిఫెస్టోలో చేర్చారు. వీటికి సూపర్ సిక్స్గా నామకరణం చేశారు. ఇదివరకే వి వారాహి విజయయాత్ర సందర్భంగా పవన్ కళ్యాణ్ కొన్ని హామీలను ప్రకటించారు. వాటిని ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచినట్టుగా చెప్తున్నారు. టీడీపీ, జనసేన ఆరు చొప్పున హామీలతో కూడిన ఉమ్మడి మేనిఫెస్టోలో ఈ ఎన్నికల్లో ఎదుర్కొనాలని తీర్మానించారు.